ఎర్రగడ్డలో సండే మార్కెట్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతాయి. పాత వస్తువులు ఉంటాయి, కొత్త వస్తువులు ఉంటాయి. కొత్త వస్తువులు ఎక్కడైనా దొరుకుతాయి అనుకోండి, కొన్ని పాత కావాల్సిన వస్తువులు ఎర్రగడ్డలైనా దొరుకుతాయి. ఫుల్ పబ్లిక్ ఉంటుంది. బండి పార్కింగ్ ఉండదు. ఏదన్నా షాపింగ్ మాల్ దగ్గర పెట్టాలి, లేదంటే షాపింగ్ చేస్తూ వెళ్తూ ఉండాలి. ఎక్కడైనా బండి పెడితే వచ్చేంత వరకు ఆ బండి ఉంటుందో లేదో తెలీదు. సో ఏదైనా షాపింగ్ మాల్ దగ్గర పెట్టేసి అలా తిరిగి షాపింగ్ చేస్తే మంచిది అనుకుంటా. మేము వెళ్ళినప్పుడైతే ఒక షాపింగ్ మాల్ దగ్గర పెట్టేసి షాపింగ్ చేసి, ఇప్పుడు ఎర్రగడ్డ నుంచి సనత్ నగర్ వరకు three and half to four kilometers వరకు ఉంటుంది. ఇక్కడి నుంచి నాన్ స్టాప్ అక్కడ వరకు షాపింగ్ ఉంటుంది వరుసగా, ఇటువైపు ఇటువైపు. మళ్ళీ ఫ్యాక్టరీ సైడ్, స్టీల్ ఫ్యాక్టరీ వైపు కూడా అన్ని గల్లీల్లో ఉంటున్నాయి. పాత సామాను ఏదన్నా మనకి ఇంట్లో పాత సామాను దొరకదు మార్కెట్లో అనుకుంటే ఆ వస్తువు అక్కడ దొరుకుతుంది.